హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అండ్ అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని అయితే నేనైతే ఆ అమ్మవారిని అయితే 9 డేస్ అయితే కొలిచేసుకుంటాను. అండ్ ఇది అమావాస్య వచ్చేసింది కదా, అమావాస్య అయిపోయిన తర్వాత అయితే మేము ఫొటోస్ అవన్నీ క్లీనింగ్ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోయాము. అమావాస్య అయిన తెల్లారే మనకు నవరాత్రి కూడా స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా పొద్దున్నే మార్నింగే లేసేసి ఫొటోస్ అవన్నీ అయితే క్లీన్ చేసేసాము అమ్మవారిని అయితే. ఇంకా అమ్మవారికి అయితే కలశ స్థాపన చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ మేమైతే నవరాత్రి చేసుకుంటాం అనమాట. అండ్ చాలా ఆ 9 డేస్ మేము పూజ చేసుకున్న అప్పుడే అయిపోయినాయా అన్నట్టు ఉంటుంది డేస్ అయితే. అసలు పీస్ఫుల్గా ఉంటుంది ఆ ఇయర్ అంతా. మనకి అమ్మవారు శివయ్య పార్వతి అమ్మవార్లు అయితే తోడుగా ఉన్నట్టయితే అనిపిస్తుంది. ఆ దుర్గమ్మ మనకైతే రక్షణగా ఉన్నట్టయితే మాకైతే అనిపిస్తుంది. అండ్ నవరాత్రి పూజ అయితే నేనైతే చిన్న ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేశాను. నేను ఒక్కదాన్ని దీక్షలో ఉంటాను, మా తమ్ముడు కూడా ఉండేవాడు. అయితే ఇంకా కొంచెం ఆఫీస్కి వెళ్ళడం అలాంటి వల్ల అయితే ఆపేశాడు. కానీ అయితే నాన్ వెజ్ అయితే ఎవ్వరు తినరనమాట. ఇక నేనైతే నవరాత్రి దీక్షలో ఉంటాను. అండ్ అఖండ దీపం కూడా పెట్టుకుంటాము, కలశం పెట్టుకొని అయితే పూజ చేస్తాము. ఇంకా అమ్మవారిది అయితే కొంచెం ఫోటో మాదైతే కొంచెం పాతగా అయింది. సో తీసేసి ఇంకా అమ్మవారికి ఇంకా అదే రోజు అయితే మేము అమ్మవారికి అయితే దుర్గా అమ్మవారిది అయితే తీసుకున్నాము ఫోటో. ఫోటోకి అయితే చాలా వెతికాము, అసలు దొరకనే దొరకలేదు అసలు ఫోటో అయితే. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా మాకైతే ఈ ఫోటో చేసింది. నవదుర్గలు ఉన్నది మా దగ్గర ఉండేది ఎప్పుడు, అది కొంచెం అంటే పాతగా అయ్యి వాటర్ కడగడం వల్ల అట్లా అయ్యి పోయిందనమాట, కొంచెం లైట్గా వాటర్ పోయి. ఇంకా సో అందుకని అది తీసేసి ఇది తీసుకున్నాం. నవదుర్గలది అయితే దొరకలేదు. సో ఇంకా మేమైతే ఇది తీసేసుకున్నాము. అండ్ ఎప్పుడు పుయ్యని మందారం పూలు మా చెట్టుకైతే పూసాయి. ఫుల్ హ్యాపీ అయ్యాము. ఇలానే 9 డేస్ పూలు మందారం పూలు మా చెట్టుకి రావాలని అయితే కోరుకున్నాను నేనైతే అమ్మవారిని అయితే. అమ్మవార్లకి మందారము ఎర్ర పూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఇంకా అలా అనేసేసుకున్నాను అనమాట. ఎంత చేసినా మా చెట్టుకైతే పూలే రావు. ఏందో వెరైటీగా అయితే ఈ నవరాత్రుల్లో అయితే మాకు పూలు వచ్చేసాయి. అది కూడా 3 పూలు వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది అసలు. అండ్ అమ్మవారికి అయితే అలంకరణ అయితే పీట అరేంజ్ చేసేసుకొని నవరాత్రి పూజ అయితే ఎవరైనా చేసుకోవచ్చు. మేము చేయొచ్చా, మాకు లేదే వంతెన అట్లా అని చాలామంది అంటూ ఉంటారు. అసలు అలాంటిది ఏం పట్టించుకోకండి. ఉన్నా లేకపోయినా అమ్మని కొలవడానికి మనకు ఆ రోజు ఈ రోజు కావాలి, మాకు లేదు అని ఎవరైనా అనుకుంటారా? అస్సలు అనుకోకండి. మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకొని పూజ చేసుకోండి. అసలు చాలా మంచి జరుగుతుంది అమ్మవారికి పూజ అయితే చేసుకున్న వాళ్ళకైతే. అండ్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను, మాకైతే ఎవ్రీ ఇయర్ మేమైతే చేసుకుంటాము. మాకైతే ఇయర్ అంతా అమ్మవారి రక్షణగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అండ్ నవదుర్గలు అని అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని మనం తలుచుకొని పూజ చేస్తాం అన్నమాట. సో ఫస్ట్ అయితే బాల త్రిపుర సుందరిగా అయితే మనం పూజ చేసుకుంటాము. అంటే పేరులోనే అర్థమైపోయి ఉంటుంది, బాల త్రిపుర సుందరి అంటే శైలపుత్రి చిన్న అమ్మవారు అనమాట. ఇక మొదటి రోజు అయితే అమ్మవారికి అయితే శైలపుత్రిగా అయితే పూజ చేసేసుకుంటాము. అమ్మవారికి అయితే ఏది పెట్టినా తింటుంది చిన్నపిల్లల్లాగా. అయితే పులిహోర, కట్టు పొంగలి అండ్ పాయసము, ఏదైనా స్వీట్ అలా మనము తోచింది పెట్టడం వల్ల అయితే అమ్మవారు అయితే హ్యాపీ. అదే పెట్టాలి, అదే ప్రసాదంగా పెట్టాలి అని అయితే అమ్మవారికి అసలు లేనే లేదు. మన ఇష్ట ప్రకారము ఏది పెట్టినా, ఇష్టంగా మనం ఒక బెల్లం అన్నం పెట్టినా సరే అమ్మవారు బెల్లం పెట్టినా పుట్నాలు పెట్టినా ఇష్టంగా వచ్చే అయితే తిని వెళ్తుంది. మనం మనస్ఫూర్తిగా మొక్కాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతే అమ్మవారికి అయితే. అండ్ ఫస్ట్ రోజు అయితే శైలపుత్రిగా, అండ్ సెకండ్ రోజు బ్రహ్మచారిణిగా, థర్డ్ రోజు అయితే చంద్రఘంటగా, అండ్ ఫోర్త్ రోజు కూష్మాండగా, అండ్ ఫిఫ్త్ రోజు స్కందమాతగా, అండ్ సిక్స్త్ రోజు కాత్యాయని అమ్మవారుగా, సెవెంత్ రోజు కాలరాత్రిగా, అండ్ ఎయిత్ రోజు మహాగౌరిగా, అండ్ నైన్త్ రోజు సిద్ధిదాత్రి గురించి అమ్మవారిని గురించి అయితే మనం 9 డేస్ పూజ చేసుకుంటాము. అండ్ అమ్మవారికి ఒక్కొక్క రంగు ఇట్లా ఉండి ఒక్కొక్క ప్రసాదం ఉంటుంది. అది నేను ఏ రోజు ఎలా పూజ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో డే బై డే ఎలా పూజ చేసుకున్నాం అనేది అయితే నేను పెట్టేస్తాను. అమ్మవారికి అయితే మేమైతే ఇది దీపం పెట్టడానికి అఖండ దీపానికి ఫస్ట్ ప్లేట్లో అయితే బియ్యం కానీ లేదా అంటే ఏవైనా మనము ఇట్లా వడ్లులా ఉంటాయి కదా, వడ్లు కానీ వేసుకోవచ్చు. మేమైతే బియ్యం వేసేసుకొని ప్లేట్లో పూలు అన్నీ పెట్టేసేసుకొని అండ్ ప్రమీద మీరు ఇత్తడిది కానీ లేదంటే ఇలా మామూలుగా మేము తీసుకున్న అలాగా తీసుకొని అఖండ దీపం మంచిగా అమ్మవారిని మొక్కేసేసుకొని అయితే దీపం పెట్టేసేసుకోండి. మేమైతే ఎవ్రీ టైం పక్కకి సపరేట్గా పెట్టేవాళ్ళము. కానీ మాకు ఈ సెల్ఫ్, మాకు దేవుడి సెల్ఫ్ చిన్నగా ఉండడం వల్ల అయితే మేమైతే సపరేట్గా ఇట్లా అమ్మవారిని అయితే సపరేట్గా అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసేసుకొని అక్కడ అయితే కలశం ఇక్కడ ఫోటో పెట్టేసేసుకొని డైలీ ఇక్కడ అయితే ఆ కుంకుమార్చన చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు మేమైతే ఇక్కడ పెట్టుకున్నాము. ఎవ్రీడే లలితా సహస్రనామాలు చదువుకొని నేను కుంకుమార్చన చేసుకుంటాను. అండ్ ఏ డే రోజు ఏదేది ఉంటుందో అష్టోత్తరం ఆ అమ్మవారిది అయితే అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకుంటాను. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు నమ్మి అమ్మవారిని ముందుకి మొక్కండి. అసలు అమ్మవారే మనకైతే గొడుగు కింద తీసుకొని వెళ్తున్నట్టు ఉంటుంది అసలు. అసలు యాక్చువల్లీ మేమైతే ఫస్ట్లో నేను కూడా చిన్న ఉన్నప్పటి నుంచి ఇలా పూజ చేసేదాన్ని. ఇంకా నేను ఫస్ట్ టైం మా ఇంట్లో మేము ఒకసారి రెంట్ ఇంట్లో ఉన్నప్పుడైతే మేము ఇట్లనే కలశం పెట్టుకొని పూజ చేసుకున్నాము. అయితే అయిపోయిన నవరాత్రి 9 డేస్ కంప్లీట్ అయిపోయాయో లేదో మేమైతే సడన్గా మేము అయితే ఒక అపార్ట్మెంట్ ఇల్లు తీసేసుకొని ఇంటికి కూడా వచ్చేసాము. ఇదైతే రియల్, ఎవ్వరు చెప్పినా నమ్మరు. మాకైతే ఇది ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మాకైతే ఇలా జరిగింది. ఇంకా అప్పటి నుంచి అయితే అమ్మవారికి అయితే కలశం పెట్టుకొని ఎవ్రీ ఇయర్ అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాము. అండ్ బాలత్రిపుర సుందరి కదా ఈరోజు అమ్మవారి ఇదైతే, సో అందుకని నేనైతే అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి అయితే కుంకుమార్చన చేసుకున్నాను. అండ్ కుంకుమార్చన చేసేటప్పుడు అయితే మనము 3 వేళ్ళు ఉంటాయి కదా, అలా పెట్టి అయితే కుంకుమార్చన చేయాలి. చూపుడు వేలు అలాంటివి అయితే యూస్ చేయొద్దు. అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా అండ్ ధర్మబద్ధమైన కోరికతో మనమైతే ముందుకి అమ్మవారిని అయితే తలుచుకోవాలి. మనకి లోకాలనేలే ఆ జగదాంబ మనకి ఇయ్యందంటూ ఏది ఉండదు. అమ్మ తలుచుకుంటే చాలు, అమ్మని మనం మనసారా కోరుకుంటే చాలు, అమ్మనే మనల్ని దగ్గరికి గొడుగు కిందికి తీసేసుకుంటుంది. అది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. నన్నైతే అమ్మవారు అయితే గొడుగు కింద తీసుకుంది. అమ్మ కాళ్ళ దగ్గర అయితే నేను కూర్చోవాలని అయితే ఎప్పుడు కాళ్ళ దగ్గర ఉండి నేనైతే ఉండాలి అని అయితే ఇష్టం. ఆ అమ్మ కాళ్ళు టచ్ చేస్తూ అమ్మ దగ్గరనే ఉండాలని అయితే నాకు ఇష్టం. అలానే ఉండాలని అయితే కోరుకుంటా అమ్మవారిని అయితే. అండ్ నవరాత్రి బ్యాంగిల్స్ అని అయితే ఉంటాయి కదా, అందరికీ తెలుసు కదా. నవరాత్రి టైంలో అయితే ఈ లేడీస్ స్పెషల్గా అయితే బ్యాంగిల్స్ అయితే మనం తీసేసుకొని అయితే మేము ఎవ్రీ ఇయర్ వేసేసుకుంటాము. అలానే ఈరోజు ఈసారి నవరాత్రి బ్యాంగిల్స్ తీసేసుకొని నేను మా అమ్మ అయితే వేసేసుకున్నాము. అమ్మవారికి కూడా గాజులు అయితే సమర్పించేశాను. ఇంకా నేను అమ్మ కూడా గాజులు వేసేసుకొని అండ్ ప్రమిదల్లో ఇలా పుట్టమన్ను తెచ్చేసి మేము షాపులలో అమ్ముతారు పుట్టమన్ను, లేదంటే విలేజ్లలో మనకైతే పుట్టమన్ను అని మనమే వెళ్ళి తెచ్చుకోవచ్చు. పుట్ట దగ్గర ఉన్న మన్ను, ఆ మన్ను అయితే తెచ్చేసుకొని మేము సాయిల్ని అయితే ఇలా వేసేసుకొని నవధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలని వేసేసుకొని 9 డేస్ మనం ఇలా పెట్టేసేసుకుంటే అమ్మవారు ఎంత పవర్గా ఉందో అంత స్పీడ్గా వచ్చేస్తాయని అయితే అంటారు. మరి నాకు కూడా అంత ఐడియా లేదు. అయితే అమ్మవారిని అయితే ఇలా మేము ఎవ్రీ టైం అయితే ఇలా చేసేసుకుంటాము. ఇదంతా నవరాత్రి డేస్ అయిపోయిన తర్వాత అమ్మకి ఇంకా మనం కదిపేసేసుకొని తర్వాత ఇదైతే మేము మనం ఎక్కడ వాటర్ ఉంటాయో అక్కడైతే నిమజ్జనం లాగా చేసేస్తాం, వాటర్లో వేసేస్తాం అనమాట. అమ్మవారికి యూజ్ చేసిన పూలు కానీ అన్నీ ఉంటాయి కదా 9 డేస్, అవన్నీ సేమ్ 9 డేస్ అయితే ఆ వాటర్లో వేసేస్తాము ఆ పూలు ఇవన్నీ అయితే. అండ్ బ్యాంగిల్స్ నేను మా అమ్మ అయితే వేసేసుకున్నాము. ఎలా ఉన్నాయైతే కామెంట్ చేసేసేయండి. పూజ కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే అయితే క్షమించండి. అండ్ దీపాల కింద కూడా తమలపాకులు వేసుకోవాలి, అలా పూర్తిగా పెట్టొద్దని అయితే నాకైతే ఒక సబ్స్క్రైబర్ చెప్పారనమాట, కామెంట్ చేసింది. సో అందుకనే నేను ఈసారి ఎవ్రీ టైం చిన్న దీపాలకైతే నేను చిన్న ప్లేట్ పెట్టి చేసుకుంటాను. ఇదైతే పెద్ద ప్లేట్ కదా, నాకు పట్టలేదనమాట. సో అందుకనే నేను ఈ వెండి దీపాలు పెట్టుకున్నప్పుడు అయితే నేను అలా ఏం పెట్టుకోకుండానే పెట్టుకుంటాం అనమాట. చిన్న దీపాలకైతే గమనించండి, కావాలంటే చిన్న దీపాలకైతే ఎప్పుడు చిన్న ప్లేట్ పెట్టుకొని దాని లోపల దీపంతం పెట్టుకొని పెట్టుకుంటాము. ఈ వెండి దీపాలకైతే ఈ ఒక సబ్స్క్రైబర్ చెప్పడం వల్ల అయితే నేనైతే తమలపాకు పెట్టుకున్నాను అనమాట. తమలపాకులు పెట్టుకొని అమ్మవారికి అయితే దీపం ముట్టించేసాను. అండ్ thank you ఇలాంటి సజెషన్స్ ఇచ్చినందుకు. ఇంకేమైనా పూజలో ఎలాంటి మిస్టేక్స్ ఉంటే అయితే క్షమించండి. ఏదో ఇంకా అమ్మవారే చూసుకోవాలి, ఇంకా తెలిసి తెలియక చేసిన తప్పులని. ఇంకా అమ్మనైతే మనస్ఫూర్తిగా మేమైతే పూజ చేసేసుకున్నాము. అండ్ అమ్మవారికి అయితే నైవేద్యంగా ఈరోజు పాయసం చేశాను. అండ్ అమ్మ పప్పు అండ్ వంకాయ ఆలుగడ్డ అన్నం చేసేసింది, పెరుగు అన్నం వేసేసి అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేసాము. నైట్ డైలీ అమ్మవారికి మహా నైవేద్యం సమర్పిస్తా అనమాట. అలానే సమర్పించేసేసాము. ఇంకా ఆరతి ఇచ్చేసి అమ్మవారికి అయితే ఇంకా అందరం ఇంట్లో ఆరతి తీసేసుకుంటున్నాము. ఇంకా ధూపం కూడా వేసేస్తాను. నేను చెప్పాను కదా, బొగ్గులతో యాక్చువల్లీ వేస్తాము నవరాత్రి టైంలో. ఈసారి ఇంకా పిడకలే ఉన్నాయి, పిడకలతో తెచ్చేసుకొని ఆవు గోమాత పిడకలు ఉంటాయి కదా, అవి తెచ్చేసుకొని అయితే పూజకి పెట్టుకొని అయితే ధూపం చేసేసుకున్నాము. అండ్ నేను మా నాన్న అందరం, మా నాన్న కూడా టైంకి వచ్చేసాడు. మేమంతా కలిసేసి అయితే అమ్మవారికి పెట్టిన నైవేద్యమే తినేసేస్తున్నాం అనమాట. అండ్ అమ్మకి సమర్పించిన ఎలా అసలు మేమైతే ఉల్లిగడ్డ అల్లం వెల్లిపాయ అయితే అస్సలు తినము నవరాత్రి టైంలో. ఈ 9 డేస్ అయితే మా ఇంట్లో అయితే ఇదే ఆచారం నడుస్తుంది. అండ్ వీడియో ఎలా నచ్చిందో కామెంట్ చేసేసేయండి. అమ్మవారికి పెట్టిన ప్రసాదమే మేమంతా కలిసి అయితే ఫ్యామిలీ అంతా కలిసి అయితే తినేస్తున్నాము. మంచిగా హ్యాపీ అనిపించింది. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేసేసుకోండి. Thank you so much.